కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మహాత్మానగర్ గ్రామంలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా జరిగాయి. మహిళలందరూ రోజంతా ఉపవాస దీక్షతో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్లతో శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లగా ఉండేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కేతిరెడ్డి వనిత దేవేందర్ రెడ్డి, మహాత్మా నగర్ రెడ్డి సంఘం అధ్యక్షులు కేతిరెడ్డి ఎల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి పెండ్యాల రామకృష్ణారెడ్డి, తిమ్మాపూర్ రెడ్డి సంఘం అధ్యక్షులు కేతిరెడ్డి అంజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఓరుగంటి సంతోష్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు ఎడ్ల అంజిరెడ్డి, ఎడ్ల చిన్నజోగిరెడ్డి, వావిలాల అంజిరెడ్డి, నాయని వెంకటరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు ఇనుకొండ నాగేశ్వరరెడ్డి, కుంట రాజేందర్, కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కంకణాల శ్రీనివాసరెడ్డి, మడుపు శ్రీనివాసరెడ్డి తదితరులు ఉన్నారు.
మా రెడ్డి కుల బాంధవులందరూ రెడ్డి బోనాల పండుగ చేయడం జరిగింది. దీనికి మా మహాత్మా గ్రామ ప్రజలు అలాగే జిల్లా వాసులందరూ సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలనుకుంటూ మరియు పంటలు అధికంగా పంటలు పండి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ పోచమ్మ బోనాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా అందరూ సకాలంలో విచ్చేసి మా మహిళలందరూ బోనాలు తీసుకురావడం జరిగింది. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ సమావేశం చేసి అందరూ ఏకీకృతంగా బోనాలు చేయడం జరిగింది. అలాగే పోచమ్మ దేవాలయం ఆ స్వామివారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని దేవుని కృపకు పాత్రలు కావాలని.
ఆషాఢ మాసం మొదటి ఆదివారం సందర్భంగా తిమ్మాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పోషమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ప్రతి ఇంటి నుంచి రెడ్డి సోదరిమణులు ఒక బోనంతో పోషమ్మకు బోనం సమర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ గ్రామంలో నుంచి ప్రతి ఒక్కరు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి తిమ్మాపూర్ రెడ్డి సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షాకాలం వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని ప్రతి సంవత్సరం ఆ పోషమ్మ తల్లికి ఆషాఢ మాసంలో బోనాలు నిర్వహించడం జరుగుతుంది.